నేను మీ లక్ష్మి, Lakshmi village foods స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేను ఈరోజు పాలకూర పకోడీ చేసుకున్నాను. మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు, వాళ్ళ కోసమని బయట నుంచి ఎందుకు తెచ్చుకోవాలి అని చెప్పేసి ఇంట్లోనే చేసుకుందాం అని చెప్పి నేను ఇలా చేస్తున్నానండి. నేను వాళ్ళు వచ్చేటప్పటికి అన్నీ రెడీ చేసి పెట్టేసి ఉంచేసామనుకోండి, సంతోషిస్తారు కదా. అందుకని ఇగో చూసారా ఎంత కరకరలాడుతున్నాయో. ఈ పాలకూర పకోడీ ఎలా తయారు చేసుకోవాలో నేను వీడియోలోకి వెళ్ళి చూపిస్తానండి. మనది మన దొడ్లోనే ఉంటుంది కదా, మన పెరట్లో పాలకూర ఒక కట్ట అండి, చిన్నగా ముక్కలు కోసుకుని వేసుకోవాలి. నేను చూపిస్తాను మీకు, వీడియోలోకి వెళ్దాం. ఏమేం కావాలో, ఎలా తయారు చేసుకోవాలో. చుట్టాలు వచ్చేటప్పుడు అప్పటికప్పుడు మనం ఎలా తయారు చేసుకుని పెట్టుకుంటే వాళ్ళు సంతోషిస్తారు కదండి. మన ఇంట్లోనే స్నాక్స్ చేసి పెట్టుకుంటే సంతోషిస్తారనమాట, అంత బాగుంటుంది. నేను ఇంత ఇలా కరకరలాడే నేను ఈ పకోడీ ఎలా చేసుకోవాలనేది నేను మీకు చూపించేస్తాను. నాకైతే నోరు ఊరిపోతుందండి బాబు, తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగున్నాయి. చాలా చాలా మేము చేసుకుని తింటాం కాబట్టి నేనైతే ఎక్కువగా చెప్పనవసరం లేదు. నాకైతే చాలా ఇష్టం ఇలా ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి నూనెలో ఏపిని వేసి నేనే తినేస్తున్నాను అనుకోవద్దు మీరు, నాకు నోరు ఊరిపోతుంది అనమాట చూస్తుంటే. మీకు కూడా నోరు ఊరిపోతుందా? ఇంకెందుకు లేటు, రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం, వెళుతూ మాట్లాడుకుందాం. ఒకసారి నేను కూడా టేస్ట్ చేసేస్తున్నాను. చాలా బాగున్నాయి, మాట్లాడి చెప్పలేం, ఏమనుకోవద్దు, తింటా మాట్లాడుతున్నాను మీతోటని, చూపిస్తానికి నేను తింటున్నాను అనమాట. చాలా బాగున్నాయి. సరేనా, వెళ్దాం వీడియోలోకి వెళ్ళి ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేసేయండి. నాలుగు స్పూన్లు దీంతో నాలుగు స్పూన్లు శనగపిండి, నాలుగు స్పూన్లు శనగపిండి, దీంతో వరిపిండి నాలుగు స్పూన్లు, ఇది ఇది రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇది కార్న్ పౌడర్, ఇది కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు, చాలా పత్తి తర్వాత చూసి లాస్ట్లో వేసుకుందాం మళ్ళీ. అలాగే కొద్దిగా పసుపు, అలాగే ధనియాలు జీలకర్ర పొడి అనమాట, ఇది కూడా ఒక స్పూన్ సరిపోతుంది. అలాగే ఇది ఒక కప్పు అనమాట, అంటే ఒక కట్ట పాలకూర సన్నగా కడుక్కుని ఇలా సన్నగా ముక్కలు కోసుకుని వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలు సీరుకుని ఇలాగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన పుదీనా. ఇంత మట్టుకు ఇది మనం కొంచెం పచ్చిమిర్చి ఇదనమాట, ఎల్లుల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి ఇది ఎలాగా కచ్చపిచ్చిగా దంచుకుంటే దంచుకోవచ్చు, మిర్చి పట్టుకోవచ్చు. ఇదంతా శుభ్రంగా ఇలాగా కలిసేలాగా పిండి మనం వేసిన ఈ ఉల్లిపాయలు, ఈ ఆకుకూరలు అన్నీ కూడా కలిపినవి పొళ్ళు మొత్తం మనం ఇలాగా నీళ్ళు వేయకోకుండా సాధ్యమైన మేరలోని ఇలా గట్టిగా మనం కలుపుకోవాలన్నమాట. దీంట్లోనే ఉల్లిపాయ నీరులోనే ఈ ఆకుకూర కూడా బాగా కలిసిపోద్ది అనమాట. అసలు నీళ్ళు అంటూ వేయొద్దు, అంతకే పడతాయి అనుకుంటే మొత్తం కలిపేసిన తర్వాత అప్పుడు వేసుకుందాం. అలా బాగా కలుపుకోవాలన్నమాట ముద్ద అయ్యేదాకా. ఉల్లిపాయ సాధ్యమైన మేరలో సన్నగా సీరుకోవాలండి, బాగా సీరుకోవాలి, బాగా సన్నగా సీరుకోవాలన్నమాట.
అంతేనండి. ఇలాగా బాగా మనం చపాతీ ముద్దలాగా ఇలా గట్టిగా కలిపేసుకోవాలి. ఇలాగా ఒకవేళ మరీ బాగా గట్టిగా అయ్యింది అనేలాగా ఉంటే కనుక కొంచెం మధ్య మధ్యలో వాటర్ పలుచగా చిమ్ముకుని ఇలా కలుపుకోవాలన్నమాట. మరీ జోరుగా అయితే వద్దు, ఇలా అయితేనే బాగుంటుంది. చూసారు కదా, మూకుడు పెట్టుకుందాం. మూకుడు పెట్టుకుని వేపుకుందాం. నూనె కాగిపోయింది, వేసేసుకుందాం. కొద్ది కొద్దిగా అలా అలా వేసుకోవచ్చు. ఎర్రగొచ్చేంత వరకు వేపుకుంటే బాగుంటుంది. భలే ఉంటాయి. అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటాం కదా, ఇలాగా మనం గబగబా తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఈ పాలకూర మనదేనండి, మన పెరట్లోనే ఉంది కదా, ఇక అదే అనమాట. మనకి కొత్తిమీర కానీ, కరివేపాకు కానీ, పుదీనా కానీ, పాలకూర కానీ, పచ్చిమిర్చి కానీ ఏమి వెతుక్కోవాలనే పనే లేదు. మనకి ఎలాగ మన పెరట్లో మన దొడ్లో ఉంటాయి కాబట్టి బాగా తొందర తొందరగానే దొరికిపోతాయి. ఈరోజు మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు. వాళ్ళకి నేను పొద్దున్నే ఏం చేసి పెట్టలేకపోయాను, బయట నుంచి తెప్పించి పెట్టేసాను టిఫిను. ఇంక ఇప్పుడైతే ఇక సరే మధ్యాహ్నం టీలోకి ఏమన్నా ఉండాలి కదా స్నాక్స్ అని చెప్పేసి ఇలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి చేస్తున్నాను అనమాట నేను చుట్టాలకి. మీరేం చేసి పెట్టుకుంటున్నారండి వచ్చిన చుట్టాలకి? వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి, చక్కగా ఇంట్లో చేసిందే కాబట్టి స్నాక్స్ తింటారనమాట. సరదాగా దోసలాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటారనమాట. అంతే అండి. ఎగిపోయి ఎర్రగా వచ్చినాయి చూసారా? ఈ ఈ వేపు వస్తే బాగుంటాయి అనమాట, కరకరలాడతాయి, బాగుంటాయి. తీసేసుకుందాం. మొత్తం అన్నీ కూడా ఇలాగే వేపేసుకుందాం. ఇంకా రెండు ఆయిల్ అవుతాయండి, అయిపోయాయి కదా. సేమీ కూడా ఇంకంతే, అన్నీ ఇంకెలాగే వేసేసుకుందాం. అంతే అండి. ఏగిపోయి తీసేసుకుందాం. ఈ వాయి కూడా అయిపోయింది, తీసేసుకుందాం. కరకరలాడే పకోడీ భలే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటాయి పకోడీ అయితే మాత్రం. తినడానికి రుచి అంటే అదిరిపోద్ది అనమాట. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా అడిగి మరీ చేయించుకుంటారనమాట, పెద్దవాళ్ళు కూడా, అంత బాగుంటుంది అనమాట ఈ పకోడీ.
అలాగే మూడు నాలుగు పచ్చిమిరకాయలు సీరుకులు బాగుంటాయి. ఇందులో వేపి వేసుకుంటే చాలా బాగుంటాయి. రెండు రెమ్మల కరివేపాకు.